Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం medchal collectorate ముందట ఉన్నాం. ఇక్కడ చూస్తా ఉన్నాం, తెలంగాణా రైతు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం.
పేరు ఇంద్రపాల భవాని, నేను తెలంగాణా రైతు పరిరక్షణ సమితి అధ్యక్షురాలిని. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇది నాలుగో వారం సక్సెస్ఫుల్ గా annadanam కార్యక్రమం కొనసాగడం జరుగుతుంది. ఇక్కడ పలు మండలాలు, పలు గ్రామాల నుండి ప్రజల సమస్యలను చెప్పుకోవడానికి కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరుగుతుంది. జనాలు వాళ్ళ కోసం annadanam అనేది మేము స్టార్ట్ చేసినాం. ఇక్కడ హోటల్స్ కానీ నీళ్ళ సౌకర్యం కూడా లేదు, అందుకని మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ కొంచెం పెట్టడం జరుగుతుంది, మా సొంత ఖర్చులతోటి పెట్టడం జరుగుతుంది. కొంతమందికి లేక కొంచెం వెళ్ళిపోతున్నారు. కొంచెం ఇంకా దాతలు ఎవరైనా ఉంటే సహాయ సహకారాలు అందించగలరని నేను కోరుకుంటున్నాను.
డైలీ వారం వారం ఎంతమందికి పెడుతున్నారు?
ఎనభై మంది నుంచి వంద మంది దాకా పెడుతున్నాము.
వాళ్ళ అభిప్రాయాలు ఎట్లా ఉన్నాయి మీరు అడుగుతా ఉన్నారు?
వాళ్ళు చాలా సంతోషం, చాలా సంతోషపడుతుర్రు. వాళ్ళు కొంచెం మంది ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. అక్కడ పైసలు పెట్టి తినే వాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు కూడా. వాళ్ళ కోసం మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అన్న అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ ఇంద్రపాల, తెలంగాణా రైతు పరిరక్షణ సమితి జనరల్ సెక్రటరీని. అన్న మా విజ్ఞప్తి ఏంటంటే ఒకటేనన్నా, మేము గత జిల్లా కలెక్టర్ కార్యాలయం ఏంటంటే ఊరికి దూరంగా ఉండడం వల్ల ప్రతి సోమవారం ప్రజావాణి నిర్వహించినప్పుడు సందర్శకులకు భోజన పానీయాలకు ఇబ్బంది అవుతుంది. గత చాలాసార్లు మేము గమనించినాం. గమనించి ఏంటంటే ఎంతో కొంత మాకు శక్తి మేరకు annadanam అందించాలని అనుకున్నాము. అయితే ఏంటంటే గత నాలుగు వారాల నుండి ఏంటంటే సొంత నిధులతోనే మనకు కొంతమంది దాతలు కూడా ముందుకు వచ్చారు, చిన్న చిన్న సహకారంతో వాళ్ళతో చేస్తున్నాం. ఇది నాలుగో వారం. మంచి కూడా సందర్శకుల నుండి కూడా సంతృప్తి వ్యక్తం చేస్తారన్న. annadanam ఏంటంటే మంచిగా ఈ టైంలో మాకు అందించినందుకని. ఇంకోటి ఏంటంటే మేము కలెక్టర్ గారి విజ్ఞప్తి చేసేది ఏంటంటే అన్న, ఇక్కడ ఏంటంటే ఊరికి దూరంగా ఉంది, సందర్శకులు చాలా ఎక్కువ, తాకిడి కూడా ఎక్కువ ఉంది. ఇట్లాంటి వాళ్ళకి ఎనభై బయట చూసి ఎనభై వంద రూపాయలు భోజనం పెట్టి కొనలేని పరిస్థితులు ఉంటారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళే సమస్యల పరిష్కారం కోసం వచ్చేటోళ్ళు. అట్లాంటిది ఏంటంటే వంద ఎనభై రూపాయలు పెట్టి కొనాలంటే ఇబ్బంది ఉంటుంది. కలెక్టర్ గారి ఒక సదుద్దేశంతో ఆలోచించి ఏంటంటే ఇక్కడ కలెక్టర్ కార్యాలయంలో ఐదు రూపాయల భోజనం ఏర్పాటు చేస్తే సందర్శకులకు చాలా అందుబాటులో ఉంటుంది. కలెక్టర్ గారికి మా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న ఒకటి
అది ఒకటి. రైతు అనేది ఏంటంటే కలెక్టర్ ఆఫీస్కి మన ధరణి కానీ ఇంతకుముందు భూ కొన్ని భూ సమస్యలు ఉన్న వాళ్ళు ఏంటంటే కలెక్టర్ ఆఫీస్ చాలా మంది తిరుగుతున్నారు. కొందరు హైఫై ఉండొచ్చు, కొందరు లో ప్రొఫైల్ అయిన వాళ్ళు ఉండొచ్చు. హైఫై వచ్చిన వాళ్ళు పోతున్నారు, ఎన్నో తింటారు. మామూలుగా వచ్చిన కడుపు మార్చుకో సమస్య పరిష్కారం కాదు, కడుపు మార్చుకొని మళ్ళీ వెనకకు పోతున్నారు. అట్లాంటిది నేను చాలా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, కలెక్టర్ ఆఫీస్ దగ్గర నేను తిరుగుతూనే ఉంటా. అప్పుడు అబ్జర్వ్ చేసిన ఎంతమందికి ఒకరికి ఒకరికి కాకుండా ఫస్ట్ ఒక ఫస్ట్ ప్రతి జిల్లా కార్యాలయం వద్ద ఇలాంటి పరిస్థితి ఉంది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ మొదట ఒక జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ప్రారంభించి దీన్ని దశల వారీగా ఇంకొంతమంది ఎవరైనా సహకరించినా, దాతలు సహకరించినా, ఇంకెవరైనా ముందుకు వచ్చినా కానీ అన్ని కలెక్టర్ ఆఫీసులలో ఈ కార్యక్రమం చేపడితే బాగుంటుందని మా ఆలోచన. కాకపోతే ముందు ఏంటంటే మనం మేడ్చల్ మల్కాజిగిరి కలెక్టర్ కార్యాలయం మేము తీసుకున్నాం. ఇక్కడ సక్సెస్ఫుల్ గా నాలుగో విడత కూడా జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉన్నామన్న.
ఇక మా చుట్టుపక్కల ఉన్న జిల్లా ఏంటంటే యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా చాలా బ్యాక్వర్డ్ ఉన్నాయి. ఏదైనా అక్కడ కూడా రూరల్ నుండి చాలా మంది వస్తుంటారు. అదొకటి, సిద్దిపేట ఒకటి, ఇంకో నల్గొండ ఒకటి. మన చుట్టూ దగ్గర గ్రామం దగ్గర జిల్లాలో మేము చూసుకుంటాం. ఈ మూడు జిల్లాలో కూడా మ్యాక్సిమం వచ్చే నెల నెక్స్ట్ వన్ ఆర్ టూ మంత్స్లో అక్కడ కూడా ప్రారంభిస్తామన్న. ఇప్పటి వరకు దగ్గర దగ్గర వంద మంది వరకు పెడుతున్నామన్న. ఇంకొంత దాతలు ఏమైనా ముందుకు వస్తే అదే మేము పెట్టినంత వరకు కూడా కొంతమంది మిగిలిపోతారు. మేము మా సొంతంగా పెట్టినప్పుడు కూడా కొంతమందికి అందుతలేదు, మిగిలిపోతారు. అవి వచ్చినప్పుడు మాకే బాధ అనిపిస్తుంది, అరే ఈ పది మందికి కూడా పెడితే బాగుండు కదా అని బాధ అనిపిస్తుంది. కానీ సరే మాకున్న సోర్స్ మా శక్తి ఏంటంటే అంతవరకే ఉంది. నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ మంచి పుణ్య కార్యక్రమానికి దాతలు కూడా ముందుకు వచ్చి మాలాంటి వారికి సహకరిస్తే మేము కూడా ఇంకొంచెం మందికి అన్ని దానాలకెల్లా annadanam గొప్ప, అదొక్కటి ఒక చిన్న విషయాన్ని గమనించి ఈ అన్నదాన కార్యక్రమానికి ముందుకు వచ్చి మా అలాంటి వారికి సహకరించండి అని మేము కోరుతున్నాము.
సార్, వీళ్ళు సత్యనారాయణ గారు, భవానీ, వీళ్ళు రైతులు రైతులు ఒక రైతు కష్టం అర్థం చేసుకొని, రైతులు జనరల్ అందరు కష్టాలు అర్థం చేసుకొని, వాళ్ళు లేకుంటే మనకు అసలు మనుగడ లేదు. వాళ్ళు ఇక పుణ్య కార్యక్రమం చేసి ఇక్కడ ఫెసిలిటీ లేదని చెప్పి annadanam చేస్తున్నారు. వాళ్ళు కోరుకునేది వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నది కాబట్టి వాళ్ళ వేరే రైతులు బాధపడదని చేస్తున్నారు. కాబట్టి నేను ఒక్కటి గవర్నమెంట్ తో పాటు అధికారంలో ఉన్న గవర్నమెంట్ మినిస్టర్లు కానీ, గవర్నమెంట్ తో పాటు ప్రతిపక్షాలు కూడా ఇటువంటి సమస్య దగ్గర ఉండి ఉంటే ఇంకా వాళ్ళ ప్రాబ్లం జల్దీ సాల్వ్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళకు ఫెసిలిటీ లేదని చెప్పి వీళ్ళు పెడుతున్నారు. అదే ప్రతిపక్షాలు వచ్చి వాళ్ళతో పార్టిసిపేట్ చేస్తే గవర్నమెంట్ లో కూడా చలనం వస్తుంది, ఫాస్ట్ వస్తుంది. కాబట్టి ప్రతిపక్షాలను పని లేదు అనుకోవద్దు, చాలా పని ఉంది ప్రతిపక్షానికే. గవర్నమెంట్ కి ఎక్కువ మనం గవర్నమెంట్ తోటి ప్రభుత్వం తోటి పని చేయాల్సి పోతే ప్రతిపక్షాలే. మీరు రండి, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, మన బీజేపీ లీడర్ అయిన కిషన్ రెడ్డి గారు, అందరు అపోజిషన్ లీడర్ వచ్చి ఇక్కడ ఉండండి. ఉండి వీళ్ళ పరిష్కారం సాల్వ్ చేస్తే మీకే మంచిగా ఉంటుంది, అందరికి బాగుంటది. దయచేసి ఒక రైతుకు హెల్ప్ చేయండి మీరు. Thank you very much.
నా పేరు రేణుక అండి. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము పని మీద. అయితే వన్ ఓ క్లాక్ అయినా బయటికి వెళ్ళాము. ఇక్కడ annadanam చేస్తున్నారని చూసాము. టేస్ట్ కూడా చాలా బాగుంది. అన్ని వచ్చిన వాళ్ళకి, పేదవాళ్ళకి సౌకర్యంగా కల్పించి అందరు పెడుతున్నారు. ఇలాగ చెయ్యాలి, వచ్చిన వాళ్ళకు కూడా ఎంతో సంతోషంగా ఉంటది.
తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు చాలా వారం వారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. రైతు పరిరక్షణ సమితి, తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చేటువంటి కలెక్టరేట్కి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా వీరు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. చాలా మంది కూడా ఆకలితో అలమటిస్తూ ఉంటారు. అలా అలాంటి వారందరికీ కూడా వీళ్ళు చేయూతనిస్తూ వారందరికీ కూడా ఆహారాన్ని అందిస్తా ఉన్నారు. ఇదే విధంగా ప్రతి వారం కూడా సుమారుగా ఎనభై నుండి వంద మందికి కూడా మేము ఆహారాన్ని అందిస్తున్నామని చెప్తా ఉన్నారు. అదే విధంగా ఇంకా కూడా దాతలు ఎవరైనా సహకరిస్తే మిగతా ఎంతమందికైనా మేము పెట్టడానికి సిద్ధమని చెప్పేసి వారు తెలియజేస్తా ఉన్నారు. ఇదే విధంగా జిల్లా కలెక్టర్ ప్రాంగణాలలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి వచ్చేటువంటి ప్రజలకు కూడా వారందరికీ కూడా ఆకలికి అలమటించకుండా వారికి ఇలాంటి సదుద్దేశంతో వారందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారు. ఇదే విధంగా వారందరికీ కూడా దాతలు ఎవరైనా ముందుకు వచ్చి వారికి సహకరించాలని వారు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.